గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గం సమన్వయకర్త బాలసాని కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో జొన్నలగడ్డ గ్రామం నుండి ఏటుకూరు బైపాస్ రోడ్డు వరకు బైకు మరియు కార్ల ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏటుకూరు బైపాస్ నందు పార్టీ కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేశారు. ఈ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా శాసన మండలి సభ్యులు ప్రభుత్వ విప్ లేళ్ల అప్పిరెడ్డి, మరొక శాసన మండలి సభ్యులు మర్రి రాజశేఖర్ మరియు గుంటూరు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు, పత్తిపాడు శాసన సభ్యులు మేకతోటి సుచరిత, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఓం గాతుం విఘ్నాయ గాతుం విఘ్నపతయే దైవీ
نبينا مولانا محمد وعلى آل سيدنا محمد.
ఎవడేని నా ద్వారా ప్రవేశించిన యెడల వాడు రక్షణ పొందును, అతడు వచ్చుచు పోవుచు ఉండును, వానికి మేత.
పద్మదళాయతాక్షి విష్ణు మనోను అయం ముహూర్త శుముహూర్తస్తు. అందరూ కూడా ధ్రువంతే వరుణో ధ్రువంతే వరుణో ధ్రువంతే బృహస్పతి ఓ ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం సర్వమంగళ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పత్తిపాడు శాసనసభ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి ప్రీతమ నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కిరణ్ గారిని పార్టీ అభ్యర్థిగా నిర్ణయించుకొని సమన్వయకర్తగా ఈ ప్రాంతానికి ఆయన్ని పంపించడం జరిగింది. ఇప్పటికే పత్తిపాడుకు సంబంధించినటువంటి పెద్దలతోనూ కార్యకర్తలతోనూ నాయకులతోనూ సమావేశాలు నిర్వహించడం, ఆ సమావేశాల ద్వారా పత్తిపాడు నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యావత్తు కూడా కిరణ్ గారి నాయకత్వాన్ని బలపరిచే రీతిలో ఎన్నికల్లో గెలిపించడానికి సంబంధించినటువంటి తగిన వ్యూహాలతో ఇప్పటికే ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఒక పక్క, మరో పక్క కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలనే ఆలోచనతో ఈ రోజున ఆయన పార్టీ కార్యాలయాన్ని కూడా పెద్దలు మరి రాజశేఖర్ గారు, మేయర్ మనోహర్ నాయుడు గారు, కిరణ్ కుమార్ గారు, అదేవిధంగా పత్తిపాడుకు సంబంధించినటువంటి పార్టీ మండల అధ్యక్షులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు.
పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి సమన్వయకర్త బాలసాని కిరణ్ కుమార్ గారు కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యాలయం ఏర్పాటుకి నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు, కార్యకర్తలు అందరూ కూడా ఏకోన్ముఖంగా ఇక్కడికి రావడం జరిగింది. గడిచిన వారం రోజులుగా సమన్వయకర్త కిరణ్ కుమార్ గారు గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కలుస్తూ పార్టీ ఆయన నియమించిన తర్వాత వ్యక్తిగతంగా అందరినీ కలిసి వాళ్ళందరి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 2019లో అధికారంలోకి వచ్చిన లగాయితూ ప్రత్తిపాడు నియోజకవర్గంలో.
ఈరోజు పత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేపు జరగబోయేటటువంటి ఎన్నికలలో మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాన్ని ప్రకారం మరి బాలసాని కిరణ్ గారు ఈరోజు అభ్యర్థిగా ఈ ముందుకు రావటం జరిగింది. మరి దానిలో భాగంగా మరి అభ్యర్థిగా ప్రకటించిన నాటి నుంచి ఈ 4-5 రోజులుగా నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీ పెద్దలు, పార్టీ నాయకులు అందరితో కూడా కలిసి వారి యొక్క మద్దతును కోరటంతో పాటు పార్టీ కార్యాలయాన్ని కూడా ఈరోజు మరి ప్రారంభించడం కూడా జరిగింది. మరి ఈరోజు ఒక పేదవాడికి అదేవిధంగా ఒక ధనిక వర్గాలకు జరిగేటువంటి ఎన్నికలు రేపు 24లో జరిగేటువంటి ఎన్నికలు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ పత్తిపాడు నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా రావడం జరిగింది. ఈరోజు పత్తిపాడు నియోజకవర్గంలో పార్టీ ఆఫీస్ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ నేను చూస్తే ఇక్కడ నాయకులు కానీ, మన కార్యకర్తలు కానీ, ప్రజలు.